హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారా? అందులో మేము ఉండాలా? ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఇక్కడికైతే మా చిన్నమ్మల దగ్గరికి అయితే వచ్చామండి మేమైతే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎందుకు వచ్చామని అనుకుంటున్నారు కదా, ఎందుకు వచ్చినామంటే ఇక్కడికైతే మేమైతే ఇక్కడ మా చిన్నమ్మలు అయితే అడవి నుంచి అయితే చెట్లు అయితే తీసుకొచ్చినారండి. ఆ చెట్లు ఏం చెట్లు అనేది కూడా మీకు చెప్తాను, అలాగే చూపిస్తానండి అవి ఏం చెట్లు అనేది. రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కనకాంబరాలు కూడా నాటుకున్నారనమాట వీళ్ళైతే. చూడండి, మొత్తం ఇక్కడ చెట్లు వేసుకోవాలని చెట్లకు మాత్రమే ఇక్కడైతే మట్టి పోసి అదే పనిగా బాగా చెట్లు బాగా రావాలని మట్టి అయితే ఇలా మెత్తని మట్టి అయితే పోసినారండి. చూడండి ఎలా ఉందో ఎర్రమట్టి. ఈ ఎర్రమట్టి ఏమైతే ఎక్కువ అనేది మొక్కలు కానీ, లేదంటే ఈ పూల మొక్కలు కానీ, ఇంకా ఏమైనా మొక్కలు తెచ్చుకుంటే, లేదంటే కూరగాయ చెట్లు కానీ అన్నీ అయితే బాగా వస్తాయి ఫ్రెండ్స్. దాన్ని చూపిస్తా. ఇదిగో చూడండి, మీకు నేను చూపించాలని చెట్టు, ఇంకా అలాగే ఆ చెట్టు పేరు కూడా చెప్తానన్నా కదా ఫ్రెండ్స్. ఇదైతే అక్కడైతే అడవిలో అయితే ఉంటాయండి, ఎక్కువ అడవిలో ఎక్కువ ఉండే చెట్లు ఇవి. ఆ చెట్లు కూడా మనకు చాలా అంటే చాలా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఎందుకు ఉపయోగపడతాయి అని కూడా మీకు చెప్ చెప్తానండి నేనైతే. చూడండి, ఇక్కడ చూసినారు కదా ఈ చెట్టు అయితే, ఈ చెట్టు పేరు అయితే వచ్చేసి ఏమంటారంటే శరవతు చెట్టు అని అంటారండి ఇదైతే. చూడండి చెట్టు ఎలా ఉందో. ఇప్పుడు ఏమంటే ఎండ కదా, ఎండాకాలం కదా, ఒకరు ఎండలు కాస్తున్నాయి కదా ఎక్కువ, అందువల్ల ఆకైతే బాగా వాడిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా వాడిపోయిందో, ఎండిపోతుంది అనమాట ఆకైతే. చూడండి, దీనే వచ్చేసి ఏమంటారంటే ఈ చెట్టు ఈ చెట్టు శరబతు గడ్డల తీగ అని అంటారండి. చూసారు కదా శరబతు గడ్డల తీగ ఎలా ఉందో. ఇది మొత్తము నారు నారుతోనే వస్తుందండి, చెట్టు అంతా నారుగానే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ భూమిలోకి వాళ్ళు అయితే తీసుకొచ్చి భూమిలో అయితే నాటినారండి. ఎర్ర ఎర్ర బాగా ఎర్రమట్టి ఉన్న దగ్గర అయితే మనం నాటుకుంటే బాగా వస్తాయి మొక్కలని. ఇంకా ఇంటి దగ్గర కూడా మనం నాటుకోవచ్చు అడవిలో తెచ్చుకొని అని అయితే వాళ్ళైతే ఇక్కడ తీసుకొచ్చి నాటినారండి ఇంటి దగ్గర అయితే. ఇది నాటిన తర్వాత దీని కింద అయితే లోపల భూమిలో ఆ వేర్లకు వేర్లు పెద్దగా అయ్యి బాగా లావు అయ్యి ఇంకా గడ్డలు వస్తాయి అన్నమాట. ఈ శరబత్ గడ్డ తీగ ఉంది కదా ఈ చెట్టు, దీని లోపల అనేది తీగలు బాగా అక్కడ ఇక్కడ మొత్తం ఇప్పుడు మనం తోవిన కూడా వస్తాయండి అవి వేర్లు అనేది వస్తుంది, గడ్డ తీగలు వేర్లు. ఇంకా అలాగే గడ్డలు కూడా ఏర్పడిన ఏర్పడినాయో ఏర్పడలే తెలియదు, కానీ ఇంకా బాగా పెద్దగా కావాలి అదైతే చెట్టు అయితే పెద్దగా అయ్యి అది కాక బాగా అల్లుకోవాలండి చెట్టు. ఎంత బాగా అల్లుకుంటే గడ్డలు అనేది అంత బాగా కింద అయితే భూమిలో అయితే వచ్చింటాయండి దీని వేరు కింద. చూసారు కదా చెట్టు ఎలా ఉందో.
ఈ గడ్డలు వచ్చేసి మీకు అయితే చూపిస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. అక్కడ అందు ఇంకా మా వాళ్ళైతే అడవులకైతే వెళ్ళి ఏమైనా బాగా తీసుకొచ్చి గడ్డలు అయితే తోకొచ్చి మరి ఎండబెట్టి దానిని అయితే ఇంకా ఎవరికన్నా అదేనండి వేసుకుంటారు కదా, ఇప్పుడు వ్యాపారస్తులు వేసుకుంటారు కదా, వ్యాపారస్తులకు అనేది ఇంకా తీసుకుపోయి వేస్తారన్నమాట. ఇక్కడ నుంచి తో అక్కడ అడవి నుంచి తోకొచ్చి ఇక్కడ ఎండబెట్టుకుని ఇంటి దగ్గర అయితే ఇంకా అవి ఎండిపోయిన తర్వాత తీసుకుపోయి తూకం ప్రకారం అయితే వేస్తారు ఫ్రెండ్స్. వేసిన తర్వాత ఏంటంటే అది ఎందుకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా? ఈ గడ్డలు, ఈ షర్బత్ గడ్డలు అనేది మనం షర్బత్ తాగుతాం కదండి, ఆ షర్బత్ తాగేదే మనము ఈ షర్బత్ గడ్డ తీగను చూపిస్తున్నాం మీకు. చూడండి, ఈ గడ్డలు కూడా మన షర్బత్ తాగడానికి అనేది బాగా అనేది ఉపయోగపడుద్ది అనమాట మన ఆరోగ్యానికి కానీ. అందు ఎక్కువైతే మనం షర్బత్ ఎక్కువ తాగుతాం కదా, అక్కడైతే షాపులలో పోయి ఆ షర్బత్ గడ్డలు అనేది తీసుకుపోయి అమ్ముతారండి మా వాళ్ళైతే. చూడండి, ఇగో ఇక్కడ ఎన్ని చెట్లు ఉండేది అనేది చూపిస్తాను నేనైతే. ఇక్కడ చూశారు కదా, నేను చెప్పినప్పుడు ఒక చెట్టు మాత్రమే చూసినారు. యువతల యువతల చూడండి మొత్తం అయితే ఎన్ని చెట్లు అయితే తీసుకొచ్చి నాటినారో. మా చిన్నమ్మ మా చిన్నాయన వాళ్ళైతే చూడండి ఇంటి దగ్గర అయితే నాటుకొని ఇలా గెడ్డ అయితే ఇప్పుడు వచ్చిందండి. గెడ్డ అయితే బాగా వచ్చింది. ఇక్కడ పిచ్చి పిచ్చి మొక్కలన్నీ వచ్చేసినాయి అనమాట. ఆ పిచ్చి మొక్కలన్నీ తీసి ఇదిగో చూడండి కలుపు అయితే ఒకరు అయితే తీసినారనమాట. దీన్ని అయితే కలుపు అని అంటారు ఫ్రెండ్స్. ఇవన్నీ పిచ్చి చెట్లు అనమాట. దీన్ని కలుపు అని అంటారండి. చూశారు కదా, ఇక్కడ పూల చెట్లు వేసుకునే దాంట్లోనే చూడండి ఆ వల్ల ఈ వల్ల ఎలా ఉన్నాయో పూల చెట్లు. ఆ పూల చెట్లలోనే ఇంకా ఇలా అయితే వాళ్ళకి ఆలోచన అయితే వచ్చేసింది అనమాట. షర్బత్ గడ్డలు తీగలు మనమైతే నాటుకుంటే మన ఇంటి దగ్గర కూడా మనము తోకోవచ్చు, తోకొని ఎండబెట్టుకోవచ్చు, మనకు చాలా ఉపయోగపడుతుంది అని ఇలా అయితే షర్బతు షర్బతు గడ్డలు అనేది అలాగే ఇక్కడ వాళ్ళకే వాళ్ళే సొంతంగా తయారు చేసి మా చిన్నమ్మ వాళ్ళు అయితే ఇక్కడైతే వాళ్ళైతే ఇంకా షర్బత్ని తయారు చేసుకొని మరి తాగుతుంటారు ఫ్రెండ్స్. చూశారు కదా. అలాగే ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు దేంట్లోకి వేసుకుంటాం చెప్పండి ఫ్రెండ్స్. ఏ దాంట్లో ఏ దాంట్లో వేసుకుంటాం అనేది మీరు కామెంట్లో పెట్టండి. ఈ చెట్టు అయితే చూశారు కదా, మీరు ఈ చెట్టు చూసే ఉంటారు, మనకు చాలా ఉపయోగపడుతుంది చెట్టు. ఎందుకని అంటారేమో, ఇక్కడ చూశారు కదా ఈ చెట్టు వచ్చేసి దీని ఆకు వచ్చేసి మనకైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటామండి మనమైతే. ఎందుకు తింటామంటే పప్పులో అయితే వేసుకొని మన ఆకుకూర అండి, ఏదో అనుకుంటున్నారు కదా మీరు, ఏదో కాదు మన ఆకుకూరనే ఇది. చూడండి ఎలా ఉందో చెట్టు అయితే. ఈ చెట్టు ఉన్న ఆకు అయితే మనమైతే తీసుకెళ్ళి ఏమైనా బాగా పప్పులో వేసుకొని ఎంపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇదైతే. అలాగే దీన్ని అయితే ఉడకబెట్టి ఒత్తుడాకు అని చేసుకొని తినొచ్చండి. ఇంకా మనకైతే ఎక్కువ రక్తం అనేది పడుతుందన్నమాట, మన శరీరానికి రక్తం ఎక్కువ పడుతుందండి, చాలా ఉపయోగపడుతుంది. అదే కాక మెయిన్ ఏంటంటే బాగలేని వాళ్ళకైతే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఆకు. చూశారు కదా ఎలా ఉందో, చుక్కాకు అని అంటారు కదా దీన్ని.
చూడండి, ఈ ఆకుని ఏమంటారో మీరే, ఈ చెట్టు పేరు ఏం పేరో మీరే చెప్పండి. నేనైతే చెప్పలేదని అనుకోకండి, కానీ మీరు చెప్పండి, మీకు తెలిసిన పేరు అయితే చెప్పండి ఈ చెట్టు పేరు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, దీనిలో అయితే ఇంకా ఉండేయండి సర్వత్ గడ్డ తీగలు అయితే. చూడండి, రకాల రకాల పూల చెట్లు అయితే వేసినారు మా చిన్నమ్మ వాళ్ళైతే. చూడండి, ఇదైతే ఇంటి దగ్గర అయితే ఫ్యాషన్ ఉంటుందని వేసుకున్నారు. అలాగే చూడండి, టమా టమాటా పండు చెట్టు కూడా పెంచుతున్నారు ఇక్కడ, టమాటా పండ్లు కాస్తాయని. చూసారా ఫ్రెండ్స్, పూలు చూడండి ఎలా ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, చెట్లు ఎలా ఉన్నాయో కనకాంబరాల చెట్లు అయితే. కనకాంబరాల చెట్లలో అయితే ఇది ఇంకొక రకం అండి, మీకు తెలియదు ఏం లేదు. మూడు రకాలు అయితే ఉంటాయి అన్నమాట కనకాంబరాల చెట్లు అయితే. ఇక్కడ చూశారు కదా, ఈ చెట్టు అయితే బాగా చూడండి ఎలా ఉన్నాయి పూలు. కొమ్మ కనకాంబరాలు అయితే అంటారండి. ఇవైతే కొమ్మను తుంచుకొని మనం ఇంటి దగ్గర నాటుకుంటే మనకైతే పూల చెట్లు బాగా వస్తాయండి. చాలా పెద్దగా అయిపోయి చెట్లు పూలు నిండా పూస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా పూసిందో ఇదైతే, ఒకే ఒక చెట్టు అనమాట ఇదైతే. చూడండి ఎంత నిండాగా వచ్చిందో పూల చెట్లు అయితే, పూలు బాగా ఎక్కువ కాసినాయి అనమాట. చూశారు కదా, దీంట్లోనే మా చిన్నమ్మ వాళ్ళు మామూలు చెట్టు, ఇంకా అలాగే కొమ్మ కనకాంబరాల చెట్టు, ఇంకొక రకమైన చెట్టు అయితే వేసినారండి ఇక్కడైతే. రండి ఇప్పుడైతే చూపిస్తా ఇంకా ఏమేమి వేసినారు అనేది. చూడండి ఎలా ఉందో, తోట మాదిరి అయితే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇంటి దగ్గరనే ఇంత బాగా వేసుకున్నారంటే చూడండి ఎంత బాగా వేసుకున్నారు ఇంటి దగ్గర అయితే. అంత తోట ఉన్నట్టు ఉంది ఇంటి దగ్గర. ఇప్పుడు చూడండి ఇదంతా చూసారా ఎలా ఉందో చెట్టు అయితే, సర్వత్ గడ్డల చెట్టు అయితే మొత్తం అయితే ఇలా అయితే వేసుకున్నారు ఫ్రెండ్స్. అంతా తీగతోనే వస్తుంది చూడండి ఇది చెట్టు మొత్తం తీగతోనే అల్లుకొని అల్లుకొని పోయి మరీ వస్తుంది చూడండి ఎలా వచ్చిందో కదా. మొత్తం తీగతోనే వస్తుంది చెట్టు అనగా కొమ్మలు కొమ్మలు ఇలా వస్తాయి కదా, ఇలా లాగు వచ్చి కొమ్మలు కొమ్మలు వస్తాయి. కానీ ఇది అట్ట కదండి, సన్నగానే తీగనే తీగ మాదిరినే అల్లుకుంటూ పోతుంది. చూడండి ఎలా పోతుందో. అలాగే మళ్ళీ ఇంకొక చెట్టు చూపిస్తానండి మీకైతే, మీరు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే మనకి చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ ఆ చెట్టు కూడా. ఆ చెట్టు ఎందుకు ఉపయోగపడుతుంది అనేది కూడా మీకు చెప్తానండి, చూపిస్తాను ఉండండి. దీనిలోనే ఉండయి. ఇదిగో డ్రాగన్ చెట్టు. ఏం చెట్టు ఏం చెట్టు అంటారు ఫ్రెండ్స్ దీని అయితే, డ్రాగన్ చెట్టు అని అంటారు ఫ్రెండ్స్ ఇదైతే. చూడండి ముళ్ళు ముళ్ళు ఎలా ఉందో. ఇంత ముందుకు నేను మీకు వీడియో కూడా చేసిన చూపించిన మీకు ఈ వీడియో కూడా. అక్కడ మేము కాపలో ఉన్నప్పుడైతే మేము తీసుకొచ్చి ఇచ్చినప్పుడు అండి ఇది దాదాపు మేము ఇచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది చెట్టు. అంటే ఇంతే ఇంత మొక్క, ఇంత మొక్క అయితే నాలుగైదు మొక్కలు అయితే ఇచ్చినాం మా చిన్నమ్మకైతే నాటుకోమని. చూడండి ఎంత పెద్దగా అయిందో మొక్క అయితే. కానీ ఇది ఎప్పుడో పెద్దగా రావాల్సింది ఫ్రెండ్స్, ఎందుకంటే కోతులు అనేది తుంచి పడేస్తున్నాయి అనమాట. ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయి అనమాట. అవి అయితే ఆ కోతులు అనేది దీనిని అయితే తుంచి పడేసి అక్కడ పక్కన పడేస్తున్నాయండి. లేదంటే పెద్ద గుబురు అయిపోయి ఈ పడకలకైతే కాయలు అయితే వచ్చేసి వచ్చేసి ఉండాల్సింది. ఈ చెట్టు అయితే మనకి ఎక్కువ రక్తం అయితే పడుతుందండి ఈ చెట్టు కూడా, డ్రాగన్ చెట్టు ఇదైతే. ఇక్కడ చూడండి ఇదిగో చూసారా ఫ్రెండ్స్, డ్రాగన్ చెట్టు అయితే మేము తెచ్చిన మొక్కలు చూడండి, మా చిన్నమ్మ ఎంత బాగా నాటుకుందో చూసారా. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే ఇక్కడ దాకా అయితే వచ్చేసిందండి. అలాగే ఇదేం కనుక ఇది ఏం గానో ఏది కనుక్కోండి మీరైతే. నీ గానైతే అదే ఫ్రెండ్స్, గాని వచ్చేసి మనం బ బైకులకు అందు మనమైతే తోలుకుంటాం కదండి బైకులకు అందు, ఆ గాని చూడండి ఎంతో ఉపయోగపడుతుందని. అది చెడిపోయి ఉంటే ఇంకా ఈ గాని తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టినారు ఫ్రెండ్స్ మొక్కకైతే. చూడండి ఇప్పుడు ఈ మొక్క ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడు కూడా బాగా పెరిగి ఇంకా ఎక్కువ గుబుర్లు వచ్చినప్పుడు కూడా చూపిస్తానండి మీకైతే ఒకసారి మళ్ళీ. చూడండి ఇక్కడికైతే ఇంకా ఇది ఇలా కట్టుకోవాలన్నమాట. ఇలా కడితే ఇంకా మొక్క పెరిగి ఇలా ఇచ్చుకొని బాగా ఇలా ఉంటుంది అన్నమాట. ఈ డ్రాగన్ మొక్క అనేది చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, అంటే చూపిస్తా, ఇంకా ఉందండి చూపించేటైతే. ఇగో చూడండి మొత్తం అవే చూడండి, ఇక్కడైతే చరవ చెట్లే ఎక్కువ ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, చరవ చెట్లు అయితే ఎన్ని వేసినారు ఇక్కడైతే, చాలా అంటే చాలా వేసినారండి మా చిన్నమ్మ వాళ్ళు అయితే. ఇక్కడ చూ చూశారు కదా, ఇక్కడ మొత్తం అయితే ఇంకా తీగలతో అయితే బాగా నిండిపోయింది అనమాట చరబతి గడ్డల తీగలు అయితే. ఓకే ఫ్రెండ్స్ చూడండి మొత్తం అయితే ఈ ప్లేస్ మొత్తం అయితే ఇక్కడ అయితే అక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే తీసుకున్నారనమాట. వాళ్ళైతే మొక్కలు వేయడానికి మాత్రమే తీసుకున్నారు ఈ ప్లేస్ వరకు అయితే. ఇంకా అలాగే ఇండ్లు అయితే ఆ వాళ్ళకైతే వచ్చింది, ఆ వాళ్ళకైతే ఉందండి వాళ్ళకైతే. వీటి వల్ల ఏమంటే ఇంకా చెట్లు నాటుకుందామని ఇలా అయితే వేసుకున్నారండి. ఓకే ఫ్రెండ్స్ చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay bye.